జై బీసీ, జై బీసీ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క,
జై తెలంగాణ. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ బిడ్డలందరూ కూడా తమకు రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే. అయితే ఇవాళ ఎవరైతే రిజర్వేషన్లు ఇవ్వాలనో ఆ పార్టీలు కూడా వచ్చి బీసీ బిడ్డలు ఇచ్చినటువంటి బంద్లో పాల్గొంటామని చెప్పడం నిజంగా నవ్వులాటగా అనిపిస్తూ ఉంది. ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ, దొంగ జీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, వీళ్ళు కూడా బంద్లో మేము పాల్గొంటా ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది. హంతకుడే నివాళులు అర్పించినట్టుగా అనిపిస్తూ ఉంది. బీసీ బిడ్డల్ని మీరు మభ్యపెట్టద్దు, మోసం చేయొద్దు. మీరు అనేక మార్లు మోసం చేసిన ఇప్పుడు కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాల్లో ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ఇష్యూ ముందొచ్చినా భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు. ఇంకా కుదరదు. ఇప్పుడు తెలంగాణ బీసీ బిడ్డలు పట్టుబట్టిండ్రు. ఈ తెలంగాణ బీసీ బిడ్డల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం తప్పితే ఇంకోటి కాదు. ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో మరో ఉద్యమం, మరో బీసీ తెలంగాణ ఉద్యమం చేపడతాం. ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా వెంటబడతాం. ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో ఖైరతాబాద్ చౌరస్తా అంతా కూడా బంద్ చేసినాం. మరి పెద్ద ఎత్తున ఇవాళ బంద్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే పదే పదే రాజకీయ పార్టీలు ఒక వర్గాన్ని మోసం చేయడం మంచిది కాదు. ఈ మోసాన్ని ఎండగడుతూ ఇవాళ బంద్ చేస్తున్నారు కాబట్టి అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను.
కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని ఏ విధంగా చూస్తారు?
ప్రధానంగా ఒకటండి, హైకోర్టులు, సుప్రీంకోర్టులు ఎప్పుడైనా బీసీలకు వ్యతిరేకంగానే తీర్పులు ఇచ్చినాయి. ఎందుకంటే ప్రభుత్వాలు ఆ తీర్పులు అట్లా రాకుండా సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద క్లారిటీ ఇవ్వలేదు ఎప్పుడు గవర్నమెంట్. ఉదాహరణకు మన తెలంగాణ రాష్ట్రంలోనే సరి సరైనటువంటి జనగణన జరగలేదు, సరైనటువంటి ఎన్యూమరేషన్ జరగలేదు, సరైనటువంటి dedicated B C commission rules follow అవ్వలేదు. అవన్నీ అయి ఉంటే కోర్టులలో నిలబడేటి. నిన్న ఇచ్చినటువంటి జీవో నైన్ కూడా రిఫరెన్స్ వీళ్ళు ఏదైతే సవరించిన పంచాయతీరాజ్ చట్టం ఉందో దాని గురించి పెట్టకుండా పెట్టినారు కాబట్టి జీవో నైన్ కూడా కొట్టేసిర్రు. అంటే చిత్తశుద్ధి లేదు పార్టీలకు అని తెలుస్తూ ఉంది. కాబట్టి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా మీరు బీసీ బిడ్డల్ని మోసం చేయడం, మభ్యపెట్టడం మానేయండి. ఎన్నికలు ఇంకో ఐదారు నెలలు కాకపోయినా ఏం ఒరిగేది లేదు, నష్టమేం లేదు. మహారాష్ట్రలో ఐదేళ్ళు ఎన్నికలు కాలేదు, తమిళనాడులో పదేళ్ళు ఎన్నికలు కాలేదు, అప్పుడే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. యూపీఎఫ్ చైర్పర్సన్ గారు బొల్లా శివశంకర్ గారు మాట్లాడారు.
అంటే ఎన్నికలు వాయిదా పడితే స్థానిక ఎన్నికలు అక్కడ ఉన్నటువంటి గ్రామ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్ అంతా లాస్ అవుతాము, గతంలో ఉన్నటువంటి బిల్లులు కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయి, మళ్ళీ అధికారంలోకి వస్తేనే బిల్డింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ అవుతాయని వాళ్ళు చెప్తున్నారు. మీరేమో ఎన్నికలు వాయిదా పడినా పర్వాలేదని చెప్తున్నారు.
అది తప్పమ్మా. ఇదివరకు ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్పంచ్ల బిల్లులన్నీ కూడా ఆపడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు సంవత్సరాల్లో బిల్లులు ఇవ్వలేదు. అనేక మంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకుంటే కూడా కరగలేదు ఈ ప్రభుత్వం. వాళ్ళు ఇక ఎగ్జాస్ట్ అయ్యి ఆశలు వదిలేసుకుంటే మళ్ళీ కొత్తగా ఎలక్షన్లను తీసుకొచ్చింది. ఇప్పుడు ఆ పాత వాళ్ళు గెలుస్తారా నిలుస్తారా అనేటటువంటిది ఒక ప్రశ్న అయితే, రెండో ప్రశ్న పదే పదే బీసీలను ఎట్లా మోసం చేస్తారమ్మా? పదే పదే మూడు సార్లు బిల్లు పెట్టింది ఈ ప్రభుత్వం. ఒకసారేమో నలభై రెండు శాతం బిల్లు పెట్టింది, ఇంకొకసారేమో సవరణ చేసింది, ఇంకొకసారేమో జీవో అని ఇచ్చింది. అంటే ఏది కూడా టెక్నికల్గా నిలవకుండా చాలా తెలివిగా బీసీలను మోసం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు.
సార్, బీసీ రిజర్వేషన్ గురించి చెప్పండి.
వాస్తవానికి కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా బహుజనులు, బీసీలు రాజ్యాధికారం కోసం కొట్లాడుతూనే ఉన్నారు.
మరి లోగో ఎట్లా
ఆనాటి నుంచి నేటి వరకు కూడా రాజ్యాంగ హక్కులు కల్పించేటువంటి పార్టీలు కానీ భారత ప్రభుత్వం కూడా మరి వీళ్ళని విస్మరించి రాజ్యాంగబద్ధంగా హక్కు లేకుండా మరి సుప్రీంకోర్టు పేరుతో కాలయాపన చేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఇవాళ బహిరంగంగా కాంగ్రెస్ పార్టీ రాజ్యాధికారం ఇవ్వాల్సినటువంటి పార్టీ చెప్తే మరి ఎలక్షన్లకు పోయి కూడా ఎలక్షన్లకు అవకాశం ఇవ్వకుండా మరి తుంగలో తొక్కే ప్రయత్నం చేసింది.
అంబులెన్స్ అంటే పంపించండి.
అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కూడా మరి అధికారాన్ని ఇవ్వాల్సినటువంటి ఆర్డినెన్స్ ద్వారా కానీ రాష్ట్రపతి బిల్లులను కూడా ఆమోదించకుండా దొడ్డిదారులో అవకాశాలు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాయి. ఇవాళ ఏం మాట్లాడుతున్నాం, బీఆర్ఎస్ పార్టీ కూడా కులగణలో సుప్రీంకోర్టు చెప్తున్నటువంటి న్యాయబద్ధంగా ట్రిపుల్ టెస్ట్ ఆధారంగా మరి అదే కులగణన జరగాలని చెప్పినటువంటి విషయాన్ని గుర్తుంచుకోపోగా కనీసం కులగణనలో కూడా భాగస్వామ్యం కాని వ్యక్తులు ఇవాళ కేవలం కూడా బీసీ జపం చేస్తున్నారంటే కేవలం కూడా బీసీల ఓట్ల కోసం, బీసీల ఓట్లు రావడం కోసమే, జూబ్లీ హిల్స్ లో గెలవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప నిజంగా బీసీల హక్కుల కోసం, బీసీల న్యాయం జరిగే విధంగా కూడా వాళ్ళు పాటు పడతలేరు. మేము ముగ్గురు చెప్తున్నాం, బీసీలైన వాళ్ళు రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా ఏకం కాబోతున్నారు. బలమైనటువంటి బీసీలు అందరం కూడా అవసరం వస్తే మూడో కన్ను తెరిచే అవకాశం ఉంది. మూడో కన్ను తెరిస్తే B R S party, Congress party, B J P పార్టీని ముగ్గురు కూడా భస్మపట్లం చేసే ప్రయత్నం కూడా బీసీలు చేసుకోబోతారు. రాజ్యాంగబద్ధంగా ఏదైతే దొంగ మాటలు మాట్లాడేటువంటి మూడు పార్టీలు కూడా ఖబర్దార్ బీసీ బీసీలు ఉందని చెప్తున్నాం. ఖచ్చితంగా దొంగ మాటలు చెప్పి బంధులు ప్రకటిస్తే కాదు, మాకు రాజ్యాంగబద్ధంగా హక్కు కలగాలి. రాజ్యాంగబద్ధంగా హక్కు వచ్చిన తర్వాతనే, ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడిన తర్వాతనే, ఎలక్షన్ జరిగిన తర్వాతనే మరి న్యాయబద్ధంగా రావాల్సిన హక్కులు ఉన్నాయి. మీరు ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి తూతూ మంత్రంగా చేసి అవి ఏదో చేతులు దులుపుకునే పని చేస్తే మాత్రం రాబోయే రోజుల్లో బీసీలందరూ ఆగ్రహానికి గురికాక తప్పని విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. బీసీలందరూ రాబోయే రోజుల్లో మీరు అనుకుంటున్నట్టుగా ఏదో మీ చెప్పు చేతులు లేము, అందరం గ్రహిస్తున్నాం, ఎవరేం చేస్తున్నారు అన్ని లెక్కలు రాసుకుంటున్నాం. చిత్రగుప్తుల లెక్క ప్రతి ఒక్క లెక్కకు కూడా ఒక కౌంట్ ఉంటుంది. ఆ కౌంట్ కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా నిర్ణయాత్మకమైనటువంటి అవకాశాలు కూడా మేము ఇవ్వబోతున్న విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. బంధులు సంపూర్ణంగా బంద్ చేయాల్సిన అవసరాన్ని కూడా బీసీల పక్షాన ఉందని గుర్తు చేస్తున్నాం.
జై తెలంగాణ, జై
జై తెలంగాణ.
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఇస్తాను ఆగండి.
అంబులెన్స్ పోనీయండి ఒకసారి. అంబులెన్స్ బంద్లో మద్దతు ఇస్తున్నామని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా దొంగ జీవోలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఈ బంద్కు మద్దతునివ్వడం అనేది సిగ్గుచేటు. కాబట్టి వెంటనే నలభై రెండు శాతం బిల్లుని పాస్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై బీసీ.
Thanks అక్క.
టీఆర్ఎస్ పార్టీ అయినా, భారతీయ జనతా పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా బీసీలకు చిత్తశుద్ధితో మద్దతు ఇస్తే ఇప్పటికెప్పుడో బిల్లు పాస్ అవ్వాలి. అట్లా చేయకుండా ఇవ్వాల్సినటువంటి బీజేపీ పార్టీ కూడా మాకు బంద్కు మద్దతు ఇస్తుంది, దొంగ జీవోలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ మద్దతు ఇస్తుంది. ఇటువంటి అంశాలన్నీ కూడా రాజకీయంగా ప్రజలు గమనిస్తా ఉన్నారు. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఒకటే, మనం కులగణన చేసుకున్నాం, ట్రిపుల్ టెస్ట్ పాస్ అయినాము, అన్ని రకాలుగా కరెక్ట్గా ఉన్నాం, ఇది సరైన తరుణం రిజర్వేషన్ ఇవ్వడం. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎనిమిది మంది ఎంపీలు తక్షణం రాజీనామా చేయాలి. వాళ్ళు రాజీనామా చేస్తే బీసీ బిల్లు నడుచుకుంటూ వస్తారు తెలంగాణ, వాళ్ళు రాజీనామా చేయాలి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎనిమిది మంది ఎంపీలు ఈ అంశాన్ని వాళ్ళ రాహుల్ గాంధీ గారి చేత పార్లమెంట్ లో మాట్లాడించాలి. ఇంతవరకు రాహుల్ గాంధీ గారు మాట్లాడలేదు, ఇంతవరకు ప్రియాంక గాంధీ గారు మాట్లాడలేదు, ఇంతవరకు సోనియా గాంధీ గారు మాట్లాడలేదు. సో ఈ అంశాలు రెండు జరిగినట్టయితేనే ఈ నలభై రెండు శాతం బీసీ బిల్లు పాస్ అయ్యేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒకటే డిమాండ్, బీజేపీ నాయకులు రాజీనామా చేయాలి, కాంగ్రెస్ నాయకులు వాళ్ళు పార్లమెంట్ లో వాళ్ళ రాహుల్ గాంధీ గారితో మాట్లాడించాలి, లేదంటే రాజీనామా.
అన్న అన్న.
చిత్తశుద్ధి ఉంటే.
నైన్ అంత హడావుడిగా ఇవ్వరండి. అసలు జీవో నైన్ దేనికి రిఫరెన్స్ తో ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? మీరు సవరించిన పంచాయతీరాజ్ బిల్లుల్ని రిఫరెన్స్ చేసుకుని జీవో నైన్ ఇస్తే ఇలా సుప్రీంకోర్టులో నిలబడేది, దాన్ని రిఫరెన్స్ చేసుకుని ఇవ్వలేదు. కనీసం నువ్వు పాస్ చేసిన నలభై నిమిషాల్లో బిల్లుని రిఫరెన్స్ చేసినా నిలబడి ఉండేది, అట్లా కూడా ఇవ్వలేదు. ఏదో గాలికి జీవో నైన్ ఇచ్చి మేము చేసేసినామని మాట్లాడితే ఏంది, అట్లా కుదరదు కదా. సో నేను అనేది ఏంటంటే ఇవ్వాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోని కులగణన చేసింది, జరిగేది కాదు. కానీ అట్లా జరగకుండా అట్లా జరగకుండా నెపమంతా ఇంకో పార్టీ మీద నెట్టేసి ఏదో పబ్బం గడుపుకుంటామంటే కుదరదు. బీసీలన్నీ గమనిస్తున్నారు. ముఖ్యంగా ప్రధాన ద్రోహి బీజేపీ పార్టీ. ఇక్కడ వాళ్ళు ఖచ్చితంగా ఎనిమిది మంది ఎంపీలు ఏమాత్రం పౌరుషం ఉన్నా, ఏమాత్రం బీసీల మీద ప్రేమ ఉన్నా రిజైన్ చేయాలి, తర్వాత మాట్లాడాలి.
అంటే మీరు అన్నట్టు బీజేపీ డబల్ గేమ్ ఆడుతుంది
హండ్రెడ్ పర్సెంట్ మోసం చేస్తున్నారు తెలంగాణ బీసీలను బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ ఎనిమిది ఎంపీలు గెలిచి ఒక్కనాడు మాట్లాడలే నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని. ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడే చేత కాకపోతే రిజైన్ చేయాలని డిమాండ్.
రైట్, చూస్తున్నాం కదా బీజేపీ కాంగ్రెస్ బీసీ బిల్లు
ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా.
పెట్టాలని
జై బీసీ, జై తెలంగాణ. కదిలిందిర జాగృతి, కదిలిందిర జాగృతి, కదిలిందిర జాగృతి. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా. బీజేపీ ఎంపీలు వెంటనే, బీజేపీ ఎంపీలు వెంటనే, బీజేపీ ఎంపీలు వెంటనే. జై తెలంగాణ, జై బీసీ, జై బీసీ.
అరే ఫోన్ తీయబ్బా కిందకి.
భారతీయ జనతా పార్టీ ఎనిమిది మంది ఎంపీలు రాజీనామా చేస్తే అసలే అక్కడ గవర్నమెంట్ తక్కువ మెజార్టీతో ఉంది. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు రాజీనామా చేస్తే నలభై రెండు శాతం బీసీ బిల్లు నడుచుకుంటా మన ఇంటికి వస్తుంది, మన తెలంగాణకు వస్తుంది. అది వదిలేసి ఇవాళ బీజేపీ కూడా మేము కూడా బంద్లో పాల్గొంటామని రావడం అన్నది కేవలం ప్రజల్ని బీసీని మోసం చేయడమే. ఇది కరెక్ట్ కాదు. వెంటనే బీజేపీ పార్టీ నాయకులు రాజీనామా చేయాలి. రెండు, కాంగ్రెస్ పార్టీ కూడా ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, కానీ వాళ్ళు ఒక్కనాడు కూడా పార్లమెంట్ లో మాట్లాడలేదు. ఒక్కనాడు కూడా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో మాట్లాడారు, ఒక్కనాడు ప్రియాంక గాంధీ గారు పార్లమెంట్ లో మాట్లాడారు. సో ఈ అంశాలు మాట్లాడాల్సిన చోట మాట్లాడాలి. మాలాంటి ప్రజా సంఘాలు మేము రోడ్ల మీద ధర్నా చేస్తాం, వాళ్ళకి ఏం అవసరం ఉంది? వాళ్ళు చట్టాలు చేయాలి, వాళ్ళు పాస్ చేయాలి. కాబట్టి ఈ మోసాల్ని కట్టిపెట్టమని బీజేపీని కాంగ్రెస్ ని డిమాండ్ చేస్తాం.
జై జాగృతి, జై జాగృతి.
అయ్యా భయ్యా పక్కన డిస్కషన్ ఎందుకు కూర్చో.
అరే డిస్కషన్ బయటికి రావయ్యా.
బీజేపీ నాయకులు వెంటనే, బీజేపీ ఎంపీలు వెంటనే, ఇక్కడ ఒకసారి నిలబడదాం. కదిలిందిర జాగృతి, కదిలిందిర జాగృతి, కదిలిందిర జాగృతి. జై బీసీ, జై బీసీ. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, బీజేపీ ఎంపీలు వెంటనే, బీజేపీ ఎంపీలు వెంటనే. జై తెలంగాణ.
బాబు బాబు
ఇవాళ ఒకటే అండి, తెలంగాణ వ్యాప్తంగా బీసీ బిడ్డలంతా నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని అనేక రకాల పోరాటాలు చేస్తున్నటువంటి సందర్భాన్ని మీరు గమనిస్తున్నారు. ఈ టైంలో బీసీ జేఏసీ అంతా కలిసి మరి బంద్ నిర్వహిస్తున్నట్టు కాలిస్తే ఎంత దారుణం అంటే, హంతకుడే నివాళులు అర్పించినట్టుగా ఎవరైతే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలో ఆ బీజేపీ పార్టీ కూడా మేము కూడా బంద్ చేస్తామని ముందుకు రావడం అంటే కేవలం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే, బీసీలను అవమానించడమే. నిజంగా బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మీకు ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చినటువంటి తెలంగాణ ప్రజలను మోసం చేయకుండా మీరు కనుక పోయి మోడీ గారి కాళ్ళు పట్టుకుంటే బీసీ బిల్లు వెంటనే వస్తుంది. అట్లా కాదంటే ఎనిమిది మంది ఎంపీలు మీరు రాజీనామా చేయండి, అట్లయినా వెంటనే వస్తుంది. ఆల్రెడీ అక్కడ మోడీ గారి సర్కారు చంద్రబాబు నాయుడు గారి మీద, నితీష్ గారి మీద ఆధారపడినది. ఈ టైంలో తెలంగాణ బీజేపీ ఎంపీలు ఒక నిర్ణయం తీసుకొని ఎనిమిది మంది రాజీనామా చేస్తే బీసీ బిడ్డలకు న్యాయం జరుగుతుంది. త్యాగాలు లేకుండా తెలంగాణ రాలేదు, త్యాగాలు లేకుండా బీసీ బిల్లు కూడా రాదు. కాబట్టి బీజేపీ ఎంపీల త్యాగాలతోనే ఈ బీసీ బిల్లుకు మొదటి మెట్టు పడుతుందని మేము బలంగా నమ్ముతున్నాం. తప్పకుండా కార్యాచరణ తీసుకుంటాం. బీజేపీ ఎంపీలు బయటకు వచ్చి బిల్లుకు మద్దతునియకపోతే ఫ్యూచర్ లో వాళ్ళ ఇండ్ల ముందటికి పోతాం. ఖచ్చితంగా బీజేపీ ఎంపీల ఇండ్లను దిగ్బంధనం కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేసినాం బీసీ బిల్లు కోసం. ఈ ఉద్యమాల్ని కొనసాగిస్తాం ఇట్లానే అని బీసీ బిడ్డలందరికీ కూడా విశ్వాసాన్ని కల్పిస్తున్నాం. జై తెలంగాణ, జై బీసీ.
ఈరోజు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో
మంచి అట్లా లైన్లో నిలబడండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు మద్దతుగా బిల్లు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మరి అన్ని పార్టీలు మరి అసెంబ్లీలో రిజర్వేషన్ కల్పించినప్పుడు కూడా మరి బీసీ బిల్లు ఆగడాన్ని కూడా గుర్తుంచుకోవాలి. బీసీ బిల్లు ఆగడంలో ప్రధాన పాత్ర ఎవరు ఉన్నాయి? రాజకీయ నాయకులు ఏం మాట్లాడుతున్నారు? అవసరం కోసం, అవకాశం కోసం పప్పం కడుతున్నారు. జనాభా లెక్కల్లో పాల్గొన్న పార్టీలు కూడా ఇవాళ బీసీల పదం మాట్లాడుతున్నారు, బంద్లో మేము పాల్గొంటామని చెప్తున్నారు.
త్యాగాలు లేకుంటే బీసీ బిల్ వచ్చే ప్రశ్ననే లేదు.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బీసీ బిల్లు ఇస్తా అని చెప్పి కూడా అవకాశం ఇవ్వని పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నది.
త్యాగాలు అనేటటువంటిది బీజేపీ ఎంపీల దగ్గర నుండే మొదలు కావాలి. బీజే నవీన్ ఇట్లా పెట్టు.
బీజేపీ పార్టీ రాష్ట్రపతి దగ్గర, గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉన్నప్పుడు కూడా ఆ బిల్లు పాస్ కావడంలో బీజేపీ పాత్ర కీలకంగా ఉన్నది.
బీజేపీ ఎంపీల దగ్గర నుండే త్యాగాలు మొదలు కావాలి. బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలి.
ఇలా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ దొంగ వైఖరి వహిస్తూ బీసీ బంద్ కోసం చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీసీ హక్కుల కోసం పోరాడేటువంటి రాజకీయ నాయకులుగా వారందరినీ కూడా భూస్థాపితం చెప్పేది కూడా ఖాయమని చెప్తున్నాం.
బీజేపీ ఎంపీలు రాజీనామా చేయడం కోసం తెలంగాణ జాగృతి కార్యాచరణ తీసుకుంటుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఇండ్లను కూడా మేము ముట్టడి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇయ్యాల్సినటువంటి బీజేపీ బీసీలను మోసం చేస్తుంది. అది బీసీ బిడ్డలు గమనించాలని కూడా కోరుతున్నాం.
అక్క, ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో అందరూ బీసీల కోసం పోరాటం చేస్తున్నారు.
జై తెలంగాణ.
మొట్టమొదటిసారి మీ కుమారుడు కూడా బీసీ బంద్లో పాల్గొన్నారు, ఏం చెప్తారు?
ఏం లేదమ్మా, అందరం కూడా కార్యకర్తలమే, బీసీల కోసం అందరం కూడా కొట్లాడుతున్నాం. Thank you.
రానున్నటువంటి రోజుల్లో రాజకీయాల్లోకి వస్తారా కుమారుడు?
జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you. రాజీనామా చేయాలి.
మీరు రాజకీయాల్లోకి రాబోతున్నారా? రాజకీయాల్లోకి రాబోతున్నారా మీరు?
సర్లే లైట్.
ఖబర్దార్ బీసీ బిల్లు వ్యతిరేకులారా, నైన్త్ షెడ్యూల్లో చేద్దాం.
మీరే కవర్
చనిపోయింది.
అరే కలెక్టర్.
ఏం డిస్టర్బ్ చేయకేం. నమస్తే అన్న, బాగున్నారు కదా?
ఉపాధ్యక్షులు, గౌరవాధ్యక్షులు
మీ వాళ్ళందరూ మేము జాగృతిలో
అంతా మనదే అక్క.
జై తెలంగాణ. तेलंगाना में बयालीस परसेंट बीसी रिजर्वेशन के लिए काफी दिनों से तेलंगाना के पूरा बीसी समाज यहाँ जिद्दोजहद कर रही है। आज पूरा बीसी ऑर्गेनाइजेशंस मिलके सपोर्ट करने वाले पार्टीज के साथ लेके बंद कॉल तेलंगाना का दिया है और इस तेलंगाना के बंद कॉल में हम इसको सक्सेस करने के लिए आज रास्ते पे बैठे हैं। अनफॉर्चुनेटली जो भारतीय जनता पार्टी जिनको बीसी का रिजर्वेशन देना है, उन्होंने भी आज बंद के लिए सपोर्ट किया है। ये देख के तेलंगाना के जनता पूरा भारतीय जनता पार्टी पे हंस पड़ रहे हैं। हम भारतीय जनता पार्टी से एक ही बात रिक्वेस्ट करते हैं, आप बयालीस परसेंट बीसी का आरक्षण के लिए हर किस्म का काम तेलंगाना में हुआ है, इमीडिएटली आप आरक्षण दीजिए, नहीं तो आठ एमपी है भारतीय जनता पार्टी के यहाँ से, हम उन आठ एमपीओ से भी डिमांड करते हैं आप तुरंत आपका इस्तीफा दे दीजिए। अगर बयालीस परसेंट बीसी का आरक्षण नहीं रह सकते हो तो आप इस्तीफा दे दो उस पद से। Thank you. जय तेलंगाना, जय बीसी।
జై తెలంగాణ,
అక్క అక్క తెలుగులో.
తెలుగు కూడా ఇవ్వాలా? జై తెలంగాణ. ఇవాళ భారతీయ జనతా పార్టీ బీసీలకు చేస్తున్నటువంటి బంద్లో వారు మద్దతు ఇవ్వడం అన్నది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీయే రిజర్వేషన్లు ఇవ్వాలి, అటువంటి రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు కూడా బంద్ కాల్ ఇవ్వడం అంటే చాలా ఫన్నీగా ఉంది. అందుకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎనిమిది మంది ఎవరైతే బీజేపీ ఎంపీలు ఉన్నారో వాళ్ళు ఇమీడియట్ గా రాజీనామా చేస్తే మన తెలంగాణకు నడిచి వస్తుంది బీసీ బిల్లు. అక్కడ మోదీ గారిది మైనారిటీ ప్రభుత్వం ఉన్నది, వారు చంద్రబాబు నాయుడు గారి మీద, నితీష్ గారి మీద ఆధారపడి ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మీరు ఎనిమిది మంది రిజైన్ చేస్తే ఖచ్చితంగా బీసీ బిల్లు తెలంగాణకు వస్తుంది. త్యాగాలు లేకుండా తెలంగాణ రాలేదు, త్యాగాలు లేకుండా బీసీ బిల్లు కూడా రాదు. ఆ త్యాగం బీసీ బిడ్డలది కాదు, బీజేపీ నాయకులది కావాలి, బీజేపీ ఎంపీలది కావాలి. మీరు పదవులు వదిలిపెట్టండి, ఖచ్చితంగా రిజర్వేషన్ వస్తుంది. జై తెలంగాణ, జై బీసీ.
జై Telangana, జై జాగృతి.
Thank you అన్న. ఇవాళ శివానంద్.
ఒకసారి జరగన్నా, మేము కలవాలి, అక్కనే కలవాలి.
Thank you, thank you.